హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. Bombayలో సంక్రాంతి పండగ ఎలా చేస్తారో చూద్దాం రండి. ఉదయం లేచి తలస్నానం చేసి ఇంటి ముందు ముగ్గులు వేసి దేవునికి దీపం పెట్టి దేవునికి నైవేద్యం పెట్టి మనం ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతాం కదా. ఇక్కడ వీళ్ళు గొబ్బెమ్మలు పెట్టరు, కానీ చిన్న చిన్న కుండల్లో నవధాన్యాలన్నీ వేసి దేవుని దగ్గర పెడతారు. ఇక్కడ కనిపిస్తున్న వాటిలో నవధాన్యాలన్నీ వేసి పెట్టినారు. నవధాన్యాలు అన్నీ పెట్టిన తర్వాత సాయంకాలం పూట ఆడవాళ్లకు హల్దీ కుంకుమ ఇస్తారు. ఇక్కడ సంక్రాంతి పండుగ రోజు పూల లడ్డు ఇస్తారు. దీన్ని ఇక్కడ పద్ధతిలో తిల్గుల్ ఘే గోల్ గోల్ బోల అంటారు. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఒకరికొకరు హల్దీ కుంకుమ ఇచ్చుకుంటారు. ఇక్కడ హల్దీ కుంకుమ ఎలా చేస్తారో చూడండి. కుంకుమ పసుపు ఇచ్చిన తర్వాత ఒక తిల్గులు ఇచ్చి మన పద్ధతిలో ఏదో మనం బ్లౌజ్ పీస్ ఇచ్చుకుంటాము, కానీ ఇక్కడ వీళ్ళు ఏదో ఒక వస్తువు ఇస్తారు. పర్సు కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ ఇలా ఏదో ఒకటి ఇస్తారు. చూడండి ఇలా ఇక్కడ ఎలా ఇస్తున్నారు. వీడియో.
चल रहा है। माझ्याकडे ग्रीन होती। अच्छा। कोणाचा फोन आहे? व्हिडिओ बनवणार। निकल जाता ना, जैसे ही होता है वो कर लो। मैं जाऊँ क्या घर पे जाके? ऊपर जाके वो रख के भी आना है। वीडियो बना रही हूँ अपना। चल चले आप।
वो तो दीवार में चिपक सकती है ना पीछे। आ ना इधर से मुंडी तो आई कम से।
वो झगड़ा वगड़ा की बात ऐसे समझ में आ जाती, बाकी नहीं।
देखो, किसी ने तो गिराया है।
जा जा जा, लवकर लवकर जा, आम्ही घेतो. तो जायचं खाली का? अच्छा, खाली मला वाटलं खाली जायचं.
हमको लगा बैंगलोर वाला पापड़ दे रही है।
माझी माझी तुझी तू घे ना.
हाँ, लेकर आए थे।
ए, काय करते ही?
కుంకుమ పసుపు ఇచ్చిన తర్వాత తినడానికి ఏదో ఒకటి ఇస్తారు. Bombay లో సంక్రాంతి పండగ ఇలా చేస్తారు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ ఊర్లో మీరు సంక్రాంతి పండగ ఎలా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. You for watching.
आ ना इधर से. मुंडी तो आई कम से.